సర్వాధికారి సృష్టికర్త నీకు వంద స్తోత్రం చెల్లించున్నాం ప్రభా.
పట్టుకో. తీస్తాడండి వదిలేండి.
ఈ మధ్యకాల సమయంలో ప్రభా నీ నామాన్ని ఘనపరచడానికి, నీ నామాన్ని స్తుతించడానికి, నీ మాటలు చెప్పడానికి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాం ప్రభా.
పట్టుకో పట్టుకో. తీస్తావా?
నేనైతే దీనుడను, దరిద్రును, ఎందుకు పనికిరాని వాడినైనా నాకు ప్రభా ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చావు ప్రభా. తండ్రి, నా దగ్గర అయితే మాట్లాడడానికి ఏమీ లేదు కానీ ప్రభా నీవే నాతో ఉండి మాట్లాడమని అడుగుచున్నాం ప్రభా. ఏదైనా ప్రభా నీ వాక్యంలో పొల్లైనా పోకూడదు, అక్షరమైనా పోకూడదు అని సెలవిచ్చావు ప్రభా. నా మాటలో నీకు మహిమకరంగా కాకుండా ఏదైనా తప్పుగా ఏదైనా మాట్లాడుంటే నన్ను క్షమించమని అడుగుచున్నాను ప్రభా. తండ్రి, నీవే నాతో ఉండి మాట్లాడమని, సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని నాము తండ్రి, ఆమేన్. మరి యేసు ప్రభు వారు పలికిన మాటల్లో ఏడో మాట చివరిది, చాలా విలువైన మాట, అదే ఆఖరి మాట.
బ్లాక్.
మరి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై ఆరు వరకు చదవండి.
అప్పుడు
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను, అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను.
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
గర్భ గర్భాలయపు తెర నడుముకి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నాను నేను.
ఆయన ఇలాగ చెప్పి ప్రాణం ప్రాణం విడిచెను.
ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది చాలా విలువైంది, ఈ మాట చాలా విలువైంది. ఎందుకు ఈ మాట విలువైనది అంటే అక్కడతో దేవునికి మనకి సహవాసము లేదు.
నేను ఇంకా పట్టుకుని
ఏం లేదమ్మా, అక్కడ ఆయన ప్రాణాన్ని విడిచారు.
సహవాసం లేదు.
ఇప్పటి వరకు చెప్పిన ఆరు మాటల కన్నా చాలా విలువైన మాట ఏడో మాట.
బ్లాక్ స్నాప్.
అప్పటి వరకు అందరితో మాట్లాడాడు, అద్భుత కార్యాలు చేశాడు, స్వస్థతలు చేశాడు, ప్రతి ఒక్కరితో మాట్లాడాడు, అందరికీ ధైర్యము, నా తండ్రి ఉన్నారు మాకు సహాయం చేస్తారని. కానీ ఆ రోజు ఆ క్షణము ఆ నిమిషం ఆయన ప్రాణం విడిచాడు. అంటే అక్కడితో ఆయనకి మనకి సంబంధం లేకపోయింది. ఆయన మనతో ఒక మనిషి రూపంలో ఆయన మనతో లేకపోయాడు. అందుకే ఈ మాట చాలా విలువైంది. గమనించండి, ఆ మాట చెప్పేటప్పుడు ఆయన కొరడాలతో కొట్టేవారు, ఆయన ఉమ్మి వేసిన వారు, ఆయన్ని బంధించిన వారు, ఆయనపై చెడ్డ మాటలు పలికిన వారు, ఆయనని కొట్టి హింసించి రక్తాన్ని చిందించిన వారు కూడా ఆ చివరి మాట ఏం చెప్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అక్కడ ఆరు మాటలు చెప్పే వరకు ఏమో కానీ ఏడో మాట కోసం, ఆయన పలికే ఏడో మాట కోసం ప్రతి ఒక్కరు అక్కడ ఆ మాట ఏం చెప్తారు, ఆ మాట ఏం చెప్తారు అని చెప్పేసి అలా ఆతృతతో ఎదురు చూసేవారు. అదే మాట ఆయన నా ప్రాణమును విడిచిపెడుతున్నాడు. ఆయన అక్కడితో తన ప్రాణాన్ని విడిచిపెట్టారు. అంటే దేవుడు మనతో ముప్పై మూడున్నర సంవత్సరాల నుండి మనతో సహవాసం చేసి మనల్ని గొప్పగా ఘనముగా ఇట్టి రీతిగా ఉండాలని మనతో ఆయన మనతో నడిచాడు, మనతో మాట్లాడాడు, మనకు అద్భుత కార్యాలు చేశాడు, మనం స్వస్థపరిచాడు, ఒక మంచి మార్గాన్ని మనకి ఏర్పాటు చేశాడు.
నేను పట్టుకోలేదు.
దేవుడు ఎంతో గొప్ప కార్యాలు చేశాడు. అసలు దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు?
పాపులమైన మనల్ని రక్షించడానికి.
పాపులమైన మనల్ని రక్షించడానికి. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? యేసు ప్రభు వారు ఎందుకు దెబ్బలు తినవలసి వచ్చింది? యేసు ప్రభు వారు ఎందుకు ఆ మనందరితో మాటలు పడాల్సి వచ్చింది? ఆయన గొప్ప దేవుడు, మహోన్నతమైన దేవుడు, ఆయన ఆకాశ సింహాసనుడై ఉన్న దేవుడు ఎందుకు పాపులమైన మన కొరకు ఈ లోకానికి వచ్చి ఎందుకు మన చేత దెబ్బలు తినాల్సి వచ్చింది? ఎందుకు మన ఈ గాయాలు పడవలసి వచ్చింది? ఆ అందమైన రూపానికి ఎందుకు ఆ ముళ్ళు కిరీటాన్ని పెట్టుకోవాల్సి వచ్చింది? ఎందుకు మనతో ఉమ్ముతో వేయించుకోవాల్సి వచ్చింది? ఎందుకు పిడుకులతో గుద్దించుకోవాల్సి వచ్చింది? అసలు ఎందుకు యేసు ప్రభు వారి లోకానికి రావాల్సి వచ్చింది అంటే దానికి కారణము మనము. మనుషులమైన మన కొరకు యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. మనం పాత నిబంధన ప్రకారం ఆది కాండం ప్రకారం చూసుకుంటే మన దగ్గరికి యేసు ప్రభు అయిన దేవుడు ఈ లోకాన్ని సృష్టించే ముందు అనేకమైన దేవదూతలను సృష్టించి వారి ద్వారా దేవుడు ఆరాధించబడుతున్నాడు. ఆ వారు ఆ యొక్క దేవదూతల ద్వారా దేవుడు మహిమపరచబడుతుంటే అందులో ఒక దేవదూతకి ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. నేను దేవుడిని, నేను గొప్పవాడిని అని చెప్పేసి ఆ దేవదూత ఎప్పుడైతే చెడ్డ ఆలోచన వచ్చిందో నాకన్నా గొప్పది అని తను ఫీల్.